హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు పూల జడ గురించి మాట్లాడుకుందామండి. మీలో ఎంతమంది చిన్నప్పుడు కావచ్చు, కొంచెం ఇంటరు, 10th ఈ రేంజ్లో కావచ్చు, సరే పెళ్ళిళ్ళల్లో కూడా రెడీమేడ్ పూల జడలు ఎక్కువైపోయినాయి అనుకోండి, కనీసం ఆ ఏజ్లో అన్నా ఎంతమంది పూల జడలు వేసుకుని ఉంటారో కాస్త కామెంట్ చేసి చెప్పండి. పెళ్ళిళ్ళకు కూడా ఇప్పట్లో అయితే గనక ఏవో డెలికేటెడ్ ఇంపోర్టెడ్ పూలని తెప్పించుకుని, పక్క జిల్లా పక్క రాష్ట్రాల నుంచి తెప్పించుకుని డెలికేట్గా మా హెయిర్ ఉంటుంది అనుకుంటూ ఎక్కువ మంది పూల జడలు వేసుకోవట్లేదండి. చాలా తక్కువైపోయింది. అసలు ఆ పూల జడలు అలా అట్ట మీద కుట్టి ఆ తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి జడకి కుట్టడం అనేది నా పెళ్ళి టైంలోనే ఉండింది. కాకపోతే నా చిన్నప్పుడంతా మీకు ఇంతకుముందు కూడా నేను వీడియోలో చెప్పినట్టు అమ్మమ్మ ఎవ్రీడే స్కూల్లో చదివే 5th class వరకు మాత్రం ప్రతిరోజు నాకు పూల జడేసేది. అంటే అది ఎట్లాగో అంటే ఏదో మామూలుగా జడకి కుట్టడం కాదు, రెండు జడలు వేసి అది రెండు జడలు పైకి కట్టనివ్వండి. ఇంకొకటి ఏంటంటే ఈ జడను తీసి ఇటు కడతారు, ఆ జడను తీసి ఇటు కడతారు, అదో రకంగా వెరైటీగా వస్తుంది. మీకు జడల గురించి నేను తర్వాత చెప్తాను. కానీ అలా రెండు జడలు వేసినప్పుడు మా అమ్మమ్మ కిందకు వదిలేసేసి దానికి ఇలాగా మా ముత్త మాలలు కట్టి చుట్టేదని చెప్పాను కదా మీకు. రకరకాల స్టైల్స్లో పూలు పెట్టేదండి మా అమ్మమ్మ నాకు. పూలతో పాటుగా పూల జడలు కూడా ఆ ఇంట్లో ఉన్న మల్లెలే కాకుండా ఇంకా ఆవిడ దగ్గర లేనివి ఏమన్నా ఉంటే తెప్పించి మరి జడమల్లెలని విడిగా దొరుకుతాయి, ఆ జడమల్లెలు తెప్పించి ఓపిగ్గా కూర్చుని నాకొక్కదానికి అని కాదండి, ఆ టైంలో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ మధ్యాహ్నం ఇంకా అంతా అదే సరిపోతుందన్నమాట ఆవిడకి. అప్పుడు మా ముత్త కొంచెం ఈవినింగ్ స్నాక్స్ ఆవిడ చూసేవాళ్ళు. సో అందరికీ పూల జడలు వేసేదండి సమ్మర్లో. అది కూడా ఒకసారి కాదు, ఆడపిల్లలు ఇంటికి వచ్చి వెళ్ళేలోపుగా దాదాపుగా నెలకొకసారి, 15 రోజులకొకసారి, ఇంకా ఆవిడ ఇష్టపడితే ఆవిడకి ఓపిక ఉంటే 10 రోజులకు ఒకసారి పూలు తెప్పించి వేయించేదన్నమాట. నేను ఆఖరికి మొగలి రేకులతో కూడా నాకు జడ వేయించిందండి మా అమ్మమ్మ. మొగలి రేకులు సాధారణంగా ఎవరు వేసుకుని ఉండరు నాకు గుర్తున్నంత వరకు, ఎప్పుడో పూర్వకాలం వాళ్ళు తప్ప. కానీ మా అమ్మమ్మ తెలిసిన అబ్బాయితో, పాలు పోసే అబ్బాయితో చెప్పి మొగలి రేకులు తెప్పించి వాటితో కూడా జడేసింది. అది కూడా 2-3 రకాలు వేసింది. అప్పట్లో సెల్ఫీలు లేవు కాబట్టి నేనైతే తీసుకోలేదు, కానీ చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి అద్దంలో చూసుకుంటే ఎంత వెరైటీగా వేసిందో. అప్పుడప్పుడు నేను ఈ హేమమాలిని గారి పాటలు అట్లా చూసినప్పుడు, ముఖ్యంగా ఇంకొక ఆవిడున్నారు మంచి డాన్సర్, ఆవిడ పేరు గుర్తు రావట్లేదు, ఎల్వి జయలక్ష్మి గారు.
ఆవిడ డ్యాన్స్ చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఈ బాగుంది అని చెప్పేసి. సో నాకు కూడా ఆల్మోస్ట్గా అలాగ 2-3 రకాలుగా మొగలి రేకులతోనే వేసింది మా అమ్మమ్మ. ఇంకా ఇక మల్లెలు చెప్పక్కర్లేదు, సన్నజాజులు, మల్లెలు, తర్వాత కనకాంబరాలు ఇవి మధ్యలో పెట్టి చామంతులతో, చామంతి చెండులు ఎంతమంది పెట్టుకున్నారండి? చామంతులతో చెండు అని వస్తాయి. ఇప్పుడు అసలు అమ్మట్లేదు ఎక్కడా, నేను చెండులే చూడట్లేదు. చామంతి చెండులు అమ్ముతారు. అంటే అది ఒక గుత్తిలాగా ఉంటుంది, దానికి దాదాపు 20-30 ఉంటాయన్నమాట. అందులో 25 దాకా ఉంటాయి ఒక గుత్తికి పూలు. దాన్ని చెండు అంటారు. ఆ చెండులతో మాల కడతారు. ఆ మాలతో కూడా మా అమ్మమ్మ నాకు జడేసింది. అలాగే చెండులు కూడా ఇదివరకు రోజుల్లో ఒక చెండు పెట్టుకుంటే మొత్తం జడకి అందం వచ్చేది. కొప్పులాగా పెట్టి కొప్పు చుట్టూతా పెట్టుకోవడం, రకరకాలండి. హెయిర్ బాగుంటే, మంచిగా ఉంటే మనం ఎన్ని రకాలైనా సరే హెయిర్ స్టైల్స్ సరే పక్కన పెడితే, ఇప్పుడు ఆ హెయిర్ స్టైల్స్ వరకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, పూలకి కాదు. కానీ పూలు, పూల జడలు, కొప్పులు, హెయిర్ స్టైల్స్ ఎన్ని రకాలైనా వేసుకోవచ్చండి. నేనైతే అవన్నీ మాత్రం ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్ దాకా ఎంజాయ్ చేశాను. తర్వాత సిక్స్త్ నుంచి 4 ఇయర్స్ నాన్నగారి దగ్గర ఉన్నాను. సో మళ్ళీ 10th inter కూడా ఎంజాయ్ చేశాను నేను. అన్ని రకాలు వేసింది. సో మొగల్ రేకులతో ముఖ్యంగా పూల జడలు వేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.